Narmada Man ఈ ఒక్క పేరు ప్రపంచ చరిత్రలో భారతదేశానికి ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించింది. ఇప్పటి వరకు వరల్డ్ టాప్ సైంటిస్టులు కూడా కనిపెట్టలేని ఒక అన్సాల్వ్డ్ మిస్టరీని ప్రపంచం ముందుంచింది. ప్రపంచం నుంచి భారత్ పుట్టలేదని, భారతదేశమే ప్రపంచం మొత్తానికి మూలమనే మన ప్రాచీన గ్రంథాల్లోని వాదనని దాదాపు నిజం అనేటంతగా ప్రూవ్ చేసింది. అయితే అసలు ఎవరి Narmada Man? నర్మదా నది ఒడ్డున దొరికిన ఆ పుర్రె వెనుక దాగున్న రహస్యం ఏంటి? పదండి ఈరోజు మిస్టరీ టు హిస్టరీలో తెలుసుకుందాం.
History, mystery, myths, truths, secrets, mystery to history.
Narmada Man మధ్య చివరి ప్లీస్టోసిస్ కాలంలో భారతదేశంలో నివసించిన ఒక అంతరించిపోయిన మానవ జాతికి సంబంధించిన అవశేషం అది. మధ్యప్రదేశ్లోని నర్మదా నది ఒడ్డున శాస్త్రవేత్తలకు ఒక పుర్రె దొరికింది. ఆ పుర్రెకే Narmada Man అని పేరు పెట్టారు వాళ్ళంతా. ఆ పుర్రె మొత్తం భారత చరిత్రకి సంబంధించినంత వరకు అప్పటి వరకు శాస్త్రవేత్తలు కనిపెట్టిన హిస్టరీని దాదాపు మార్చేసింది. ఇది జస్ట్ ఏదో మానవ కంకాళం కాదు, మన దేశంలో అప్పటి వరకు దొరికిన అతి ప్రాచీనమైన పురాతనమైన హ్యూమన్ రేస్కి సంబంధించిన పుర్రె. 1982లో ఆర్కియాలజిస్ట్ అరుణ్ సోనకియా మధ్యప్రదేశ్లోని హాత్నోరా గ్రామం దగ్గర నర్మదా నది ఒడ్డున పరిశోధనలు చేస్తున్నాడు. మట్టి పొరల్ని తొలగిస్తూ దేనికోసమో వెతుకుతున్నాడు. అలా వెతుకుతున్నప్పుడే ఆయన కంటికి ఏదో ఒక వింత వస్తువు కనిపించింది. అది ఓ పుర్రె. అది మానవ పుర్రె అవశేషం అని తెలియగానే సోనకియా చాలా ఆశ్చర్యంతో దాన్ని బయటకు తీసి పరిశోధనలు చేశాడు. అప్పుడే ఆయనకి ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదేంటంటే ఆ పుర్రె అప్పటి వరకు ఆఫ్రికా బయట దొరికిన అతి ముఖ్యమైన ఆది మానవ శిలాజాలలో ఒకటి. నర్మదా నది ఒడ్డున దొరికింది కాబట్టి ఆ పుర్రెకు Narmada Man అని పేరు పెట్టారు ఆయన. అయితే అసలు ఎవరి Narmada Man? ప్రపంచ శాస్త్రవేత్తలకి ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న, ఎవరి Narmada Man? ఈ పుర్రెపై అనేక దేశాల శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి చివరికి ఇది దాదాపు 1.5 లక్షల నుంచి 2.5 లక్షల సంవత్సరాల క్రితం జీవించిన ఒక మానవ జాతికి చెందిన పుర్రె అయి ఉండొచ్చని అంచనా వేశారు వాళ్ళంతా. అయితే ఇది హోమో ఎరెక్టస్ జాతికి చెందినదా, లేదంటే ఆర్కాయిక్ హోమోసెపియన్స్ ఆ జాతికి చెందిందా, అది కాకపోతే మధ్యస్థమైన హోమో హైడెల్ బెర్జెన్సిస్ జాతికి చెందిందా, ఇది మాత్రం వాళ్ళు కనిపెట్టలేకపోయారు. ఇప్పటికీ దీనిపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు వాళ్ళంతా. అయితే ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. శాస్త్రవేత్తలంతా మొదట్లో ఈ పుర్రె ఒక పురుషుడి పుర్రె అనుకున్నారు. అందుకే దీనికి Narmada Man అని పేరు పెట్టారు. కానీ ఆ తర్వాత పరిశోధనలో ఇది ఒక మహిళకు సంబంధించిన పుర్రె అని తెలియంది. అందుకే ఇప్పుడు Narmada Human అని పిలుస్తున్నారు ఈ పుర్రెని.
ఏదేమైనా ఈ ఒక్క మానవ అవశేషం కారణంగా మన భారతదేశంలో నివసించిన అతి పురాతనమైన ఓ ఆది మానవ జాతి ఉనికి ప్రపంచానికి బల్లగుద్ది మరీ చెప్పింది. భారతదేశం ప్రపంచం మొత్తంలో నివసించిన ఆది మానవ జాతికి ముందుగా జీవించిన జాతి అని. అదెలా అంటే Narmada Human దొరక్క ముందు చాలా మంది పరిశోధనలు భారతదేశంలోకి ఆది మానవులు చాలా ఆలస్యంగా వలస వచ్చారని నమ్మేవారు. కానీ ఈ ఒక్క శిలాజం వాళ్ళ సిద్ధాంతాన్ని పూర్తిగా తప్పని తేల్చింది. భారతదేశంలోకి ఆఫ్రికా నుంచి ఆది మానవులు వచ్చారో లేదో పక్కన పెడితే భారతదేశంలోనే అంతకుముందు ఒక ప్రాచీనమైన ఆదిమానవ జాతి నివసించిందని ఈ శిలాజం ప్రూవ్ చేసింది. భూమిపైన మానవ పరిణామ క్రమంలో భారతదేశాన్ని ఒక ముఖ్యమైన అధ్యాయంగా నిలబెట్టింది ఈ శిలాజం. ఇది మన దేశంలోనే 1.5 లక్షల సంవత్సరాల క్రితం కూడా మానవ జాతి మనుగడ సాగిందని నిరూపించే అత్యంత ముఖ్యమైన ఆధారంగా నిలిచింది. ఇక్కడ అందరికీ ఒక డౌట్ రావచ్చు, అదేంటంటే అసలు మానవ జాతిలో ఎన్ని రకాలున్నాయి అని. మనతో పాటు హోమో జాతిలో దాదాపు 16 రకాల మానవ జాతులు జీవించి అంతరించిపోయాయి కూడా. వాటిలో ముఖ్యమైనవి హోమో హాబిలిస్, Homo ఎరెక్టస్, వీటితో పాటు అత్యంత శక్తివంతమైన నియాండర్తల్స్, ఇలా ఎన్నో. వీటన్నింటిలోకెల్లా మానవ జాతి హోమోసేపియన్స్ సుమారు 3 లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికాలో ఆవిర్భవించిందని శాస్త్రవేత్తలు నమ్మేవాళ్ళు. అయితే వీటన్నింటిలోకి అతి పురాతనమైన మానవ జాతిగా సుమారు 7 మిలియన్ సంవత్సరాల క్రితం జీవించిన ఒక జాతిని చెప్పేవాళ్ళు. ఆ ఆది మానవ జాతి పేరు సాహోలాంత్రోపస్. ఈ జాతి అతి పురాతనమైన హోమినిన్ జాతిగా పరిగణించే వాళ్ళు శాస్త్రవేత్తలంతా. ఇక మన భారతీయ జాతి విషయానికి వస్తే మనం ఆధునిక మానవులం, అంటే హోమోసేపియన్స్. సుమారు 65,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుంచి వలస వచ్చిన మన పూర్వీకులు వాళ్ళ వంశంగా మనం ఈనాడు భారతీయులుగా ఉన్నాం. తర్వాత అనేక వలసలు, ఇతర జాతులతో కలిసి జన్యు వైవిధ్యం చెంది నేటి భారతీయ ప్రజలుగా అద్భుతమైన జాతిగా ఆవిర్భవించాం. ఇది ఇప్పటి వరకు మన శాస్త్రవేత్తలు నమ్మిన భారతదేశ మానవ జాతి వెనుకున్న హిస్టరీ. కానీ ఈ థియరీ మొత్తాన్ని Narmada Human పుర్రె మార్చేసింది. శాస్త్రవేత్తలకు దొరికిన Narmada Human పుర్రె ప్రకారం ఆ జాతి 1.5 లక్షల నుంచి 2.5 లక్షల సంవత్సరాల క్రితం జీవించిన ఒక ఆదిమానవ జాతి. అంటే ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు అనుకుంటున్నట్లుగా కేవలం 65 సంవత్సరాల క్రితం భారతదేశానికి హోమోసేపియన్స్ అడుగు పెట్టలేదు. వాళ్ళ ద్వారా ఇక్కడ మానవ జాతి మనుగడ మొదలైందనే వాదన కూడా పూర్తిగా తప్పని తేలిపోయింది. 2.5 లక్షల సంవత్సరాల క్రితమే మానవ మనుగడ భారతదేశంలో సాగిందని ప్రూవ్ అయింది కూడా. కానీ ఆ మానవ జీవనానికి సంబంధించిన ఆనవాళ్లు మాత్రం పూర్తిగా శాస్త్రవేత్తలకు ఇప్పటికీ దొరకలేదు. ప్రస్తుతం శాస్త్రవేత్తలు దీనికోసమే వెతుకుతున్నారు. అయితే మన పురాణాల ప్రకారం మాత్రం మన భారతదేశ ప్రపంచం మొత్తానికి ఆర్థిక, సామాజిక, సాంకేతిక కేంద్రంగా ఉండేది. మరి ఈ Narmada Human స్కెలిటన్ ద్వారా మన పురాణాల వాదన కొంతవరకు నిజమైతే అయిందని ప్రూవ్ అయినట్లే కదా. మరి చూడాలి శాస్త్రవేత్తలు ఎంతవరకు ఈ Narmada Human చరిత్రని బయటకు తీయగలుగుతారో. అయితే మీరేమంటారు? ఈ Narmada Human పై మీ ఒపీనియన్ ఏంటి? నిజంగానే ప్రపంచ చరిత్రకే ఒకప్పుడు భారతదేశం కేంద్రంగా ఉండేదని మీరు కూడా నమ్ముతారా? కామెంట్ చేసి చెప్పండి.